విజయనగరం కలెక్టరేట్ వద్ద తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టు నిర్వాసితులు ఆందోళన చేపట్టారు. ప్రాజెక్టు కాల్వల కింద కోల్పోయిన తమ భూమికి పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఏడాదిగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా అధికారులు స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వంశపారంపర్యంగా వచ్చిన భూములు కావడంతో దస్త్రాలు లేవని, అధికారులు సంబంధిత భూములకు దస్త్రాలు చూపించాలంటున్నారని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు తమ సమస్య పరిష్కరించాలని కోరుతున్నారు.
అరవై అరవై నలుగురు వచ్చాము ఇక్కడికి. ఇంచుమించు సుమారుగా మూడు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాం కలెక్టర్ ఆఫీస్ చుట్టూరును, నెల్లిమర్ల ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూరును. మాకు జరిగింది ఏంటంటే, మేము మా భూములు ఇచ్చేస్తాం, మీరు ఇచ్చినటువంటి డబ్బులకే ఇచ్చేస్తాం అని చెప్పేసి కాంపెన్సేషన్ మాకు ఇప్పించండి అని అంటే, ఆ యొక్క ఎస్టీసీ మేడం గారు తప్పనిసరిగా మీకు ఇచ్చేస్తామని చెప్పేసి దాన్ని కోర్టుకి, రెవెన్యూ కోర్టుకి కట్టేశారు విశాఖపట్నం. మేము వెళ్ళగలమా? ఈ రైతులు అందరం వెళ్ళగలమా అక్కడికి? కోర్టుల చుట్టూరు తిప్పడం వలసిన అవసరమా? మేము తీసుకుంటామన్నప్పుడు ఎందుకు కట్టియాలి? ఆ యొక్క అవార్డు ఎంక్వైరీ కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఒకరి భూములు ఒకరికి, ఒకరి భూములు ఒకరికి ఉన్నాయి. దీన్ని కూడా ఈ మధ్య కోర్టుకు వెళ్తే అక్కడ జడ్జి గారు ఏమన్నారంటే, అందరికీ వన్ బి ఉండాలి, అందరికీ పాస్బుక్లు ఉండాలి. ఇది కొంతమందికి పాస్బుక్లు ఉన్నాయి, కొంతమందికి తరతరాలుగా వచ్చినటువంటి ఆస్తులు అవి, ఆ భూములు. ఇప్పుడు అవి ఇవ్వాలంటే ఎంక్వైరీ ఎంక్వైరీ చేసి మళ్ళీ చేసి వేయడానికి ఎంఆర్ఓ ఎంఓ వారు ముందుకు రావాలి. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఈలోగా కాలయాపన జరిగిపోతుంది. ఇవాళ ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇప్పుడు ఆ భూముల మీద ఉండేటువంటి చెట్లు, ఫలసాయం అంతా కూడా వేలం వేసేయడానికి గవర్నమెంట్ వారు ఆ యొక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారిని పంపిస్తున్నారు. ఇప్పుడు అది రూపాయి పొందలేదు కదా, మరి ఆక్షన్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఆక్షన్ ఆపించి మాకు ఆ కోర్టు నుంచి ఆ డబ్బులు వెనక్కి తెప్పించి భూమి మా భూములు ఎవరెవరు పోతున్నాయి, ఎంతెంత పోతున్నాయో సరిగా అవార్డు ఎంక్వైరీ ఇచ్చి వారికి ఆ ఎవరు ఏ ఏ రైతు భూములు ఆ రాతి ఆ డబ్బులు ఇప్పిస్తారని కోరుతూ ఈ గవర్నమెంట్ వారిని అలాగే ప్రజాప్రతినిధులను కోరుతున్నాం.